ఇక్కడ నాగర్ కర్నూల్లోని ఇది వచ్చేసి నాగర్నూలు నాగనూర్మయ్య రోడ్ ఇది ఈ నాగార్నూర్మయ్య రోడ్ కొట్టి దాంతో అలా రోడ్ ఈ కొత్త రోడ్ కొట్టి వర్షం నీరు పోతుంది గత గత ఒక మార్నింగ్ మార్నింగ్ ఒక వ్యక్తి పరిస్థితి ఉంది అయితే మొత్తంలో అయితే రక్షణ సిబ్బంది వెంటనే తేరుకొని అతన్ని అతన్ని రక్షించడం జరిగింది మేము బహుజన్ ముక్తి పార్టీ నుండి మేము చేసే డిమాండ్ ఏంటంటే మేము చేసే డిమాండ్ ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క ఏదైతే రోడ్ ఉందో ఈ రోడ్డు యొక్క దీని యొక్క హైట్ను పెంచాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ బిడ్జ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఈ ఊరు ఒకసారి చూడు ఈ ప్రజల మొత్తం కూడా వీళ్ళందరూ కూడా నాటుపోతడానికి ఇబ్బంది ఉంది ఇక్కడ ఖంబ పెట్టడం జరిగింది అక్కడ కూడా అక్కడ ఖంబ పెట్టడం జరిగింది అంటే వర్షం వచ్చిన ప్రతిసారి వర్షం వచ్చిన ప్రతిసారి ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాకపోకలకు ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితి ఉంది ఎన్నో ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి ఉంది నాగర్ కర్నూలు నుండి ఇక్కడ నాగర్నూలు కావచ్చు నాగర్నూలు కావచ్చు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నాగపూర్ నాగపూర్ కావచ్చు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వలపట్ల వలపట్ల గుడిపల్లి ఈ అన్ని గ్రామాలు అక్కడ బండరాయట్ల బండరాయట్ల కావచ్చు ఇక్కడ రేవల్లి కావచ్చు ఈ అన్ని గ్రామాలు పోయేటువంటి ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వెంటనే ఈ యొక్క బ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది దీన్ని వెంటనే ఏర్పాటు చేయాలని మేము బహుజన్ ముక్తి పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము ప్రజలకు అదేవిధంగా ఎక్కడెక్కడైతే వరదలు వచ్చి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో ఎక్కడెక్కడైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో ప్రభుత్వం వెంటనే విపత్తుల నిర్వహణ కింద వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా లట్టుపల్లి లట్టిపల్లి గ్రామంలో అక్కడ కెనాల్ తెగి మంది మూడు వందల ఎకరాలకు పైగా అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మొత్తం పంట పొలాలు నష్టం జరిగిన జరిగింది కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వం వెంటనే ఇక్కడ ఉన్నటువంటి నాగర్కర్నూల్ ఎమ్మెల్యే గారు చర్య తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము కాబట్టి దీన్ని మర్చిపోదని మేము డిమాండ్ చేస్తాం జై అలిగెళ్ళి ఇక్కడ యొక్క పోకుండా ఇక్కడ బంద్ చేయడం జరిగింది ఎందుకంటే మార్నింగ్ మార్నింగే ఒక మనిషి ఇక్కడ ప్రమాదానికి గురే అందులో కొట్టుకపోతున్నటువంటి పరిస్థితులు పోలీసు వాళ్ళకు తెలియడంతో వెంటనే అతన్ని ప్రమాదం నుండి కాపాడడం జరిగింది మేము చేసే డిమాండ్ ఏంటంటే ఈ యొక్క నిర్మాణాన్ని వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని ఇక్కడ నాగనూలు కావచ్చు అదేవిధంగా గుడిపెల్లి కావచ్చు అక్కడ ఉన్నటువంటి వలపట్ల కావచ్చు అదేవిధంగా అక్కడ రేవల్లి కావచ్చు బండరాయపట్ల కావచ్చు శానాయిపల్లి కావచ్చు ఈ అన్ని గ్రామాలు ఇక్కడ ఉన్నటువంటి అన్ని గ్రామాలకు పోవడానికి ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి ఈ నిర్మాణం చేసినట్లయితేనే ఈ ప్రజలకు ప్రతి వర్షం పడ్డ ప్రతిసారి ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది ప్రజలకు చాలా రాకపోకలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నటువంటి విషయం ఏంటంటే వెంటనే ఇక్కడ ఉన్నట్టు ఎమ్మెల్యే గారు స్పందించి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే ఈ యొక్క బ్రిడ్జ్ని నిర్మాణం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం జై భీమ్